So friends, నా పేరు చరణ్ సింగ్. నేను ఒక లెక్చరర్గా వర్క్ చేస్తుండే. సో ఎయిటీన్ ఇయర్స్ నేను జాబ్ చేసిన, మా భార్య కూడా జాబ్ చేసింది. సో మాది ఒక జాబ్ చేసే బ్యాక్గ్రౌండ్ ఉన్నది. మా ఫాదర్ కూడా జాబ్ చేశారు, గవర్నమెంట్ మంచి ఆఫీసర్ లెవెల్. మా తాత వాళ్ళు కూడా గవర్నమెంట్ జాబ్లో ఉంటుండే. సో జాబ్ ద్వారానే మేము లైఫ్ లీడ్ చేయాలి అని డిసైడ్ అయిన పీపుల్ మేము. కానీ ఒకరోజు మాకు ఒక ఇండస్ట్రీ గురించి తెలిసింది, డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్ గురించి. అండ్ తెలిసిన తర్వాత నేను చాలా దాని గురించి రీసెర్చ్ చేసి తెలుసుకొని, ఓకే, దాని యొక్క ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చి ఎఫ్ఆర్యు లాంటివి విన్నింగ్ టీమ్ది అక్కడ నేను నిర్ణయం తీసుకున్నా. ఎందుకు నిర్ణయం తీసుకున్నానంటే, ఎప్పుడు వరకు అయితే నేను పని చేస్తా అప్పటి వరకు అయితే నాకు ఇన్కమ్ ఉంటుంది, కానీ పని చేయలేని పరిస్థితుల్లో ఇన్కమ్ రానే రాదు. సో ఇక్కడ ప్యాసివ్ ఇన్కమ్ నాకు అర్థమైంది. సో నేను ఇదే యూనివర్సిటీలో నేను చదువుకున్నా, ఉస్మానియా యూనివర్సిటీ, ఇక్కడే నేను గోల్డ్ మెడల్ తీసుకున్నా. ఓకే, సో గోల్డ్ మెడల్ తీసుకున్న తర్వాత, మంచిగా చదువుకున్న తర్వాత కూడా నాకు ఏం అర్థమైంది అంటే, passive income and freedom of life అనేటిది నా ప్రొఫెషన్లో లేకుండే. సో నాకు ఫ్రీడమ్ కావాలి అండ్ నాకు ఎన్నో కలలు ఉన్నాయి, అది నేను నిజం చేసుకోవాలి. సో అట్లాంటివి మార్గం నాకు దొరకాలి అని అనుకుంటే ఇది నాకు దొరికింది. సో వెస్టీజ్ విన్నింగ్ టీమ్ చాలా పెద్ద platform, huge platform, international global platform ఇది. సో అది మేము సెలెక్ట్ చేసుకొని దాని మీద వర్క్ చేస్తున్నాము. ఇవాళ మా లైఫ్ టోటల్లీ మారిపోయింది. ఓకే, ఇవాళ మేము, నేను నా భార్య ఇద్దరం మేము జాబ్ నుంచి ఫ్రీ ఉన్నాము, నో బాస్ ఇన్ లైఫ్. మేము టూ కార్స్ తీసుకున్నాము. ఓకే, అండ్ ఫైవ్ టైమ్స్ మేము ఫారెన్ ట్రిప్స్ పోయి వచ్చాము. ఒక త్రీ అండ్ హాఫ్ క్రోర్స్ది ఒక పెద్ద ఇల్లు కూడా మేము తీసుకున్నాము. ఫోర్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ మేము తీసుకున్నాము. ఎన్నో డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయినాయి. మాతో పాటు హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ వాళ్ళ యొక్క డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అవుతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ టోటల్ జీవితాలు మారిపోయినాయి. సో చెప్పేది ఒక మాట ఏమున్నదంటే, మీకు ఎవరైనా ఇట్లాంటివి ఇండస్ట్రీ గురించి చెప్తే అది చిన్నగా అనుకోకండి. ఏదైనా పని చిన్నతోనే స్టార్ట్ అవుతుంది. ఒక చిన్న బీజంతోనే పెద్ద వృక్షం ఉంటుంది. అండ్ ఈ పొటెన్షియాలిటీ బిజినెస్లో ఏమున్నదంటే, మీరు మీ ఇంటి వస్తువులు వాడుకుంటూ మీరు క్రోర్స్లో టర్న్ ఓవర్ ఇక్కడ చేసుకోవచ్చు, hundreds of crores turn over ఇక్కడ చేసుకుంటూ, ఓకే, ఒక పెద్ద గ్లోబల్ ఎంటర్ప్రెన్యూర్ మీరు కావచ్చు. సో ఇది గ్రేట్ ఆపర్చునిటీ. నేను అక్కడ చూశాను, క్లాస్ వన్ ఆఫీసర్, ఓకే, మనము అంటాము మన దగ్గర కలెక్టర్ లెవెల్లో ఉన్న ఆఫీసర్ ఇక్కడ దీంట్లో ఉన్నారు, సైంటిస్ట్ దీంట్లో ఉన్నారు, అండ్ పెద్ద పెద్ద ఇంజనీర్స్ నేను చూశాను, ఎండి డాక్టర్స్ నేను చూశాను, ఎంబీబీఎస్ ఎండి చేసుకున్న సొంత హాస్పిటల్స్ ఉన్న డాక్టర్స్ దీంట్లో చాలా పెద్ద లెవెల్ సాధించి మెర్సిడీస్ కార్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. So all walks of life నుంచి ఓకే పీపుల్ ఉన్నారు. అండ్ సింపుల్ హౌస్ వైఫ్స్ ఉన్నారు, క్యాబ్ డ్రైవర్స్ ఉన్నారు, ఓకే, నార్మల్ పనిచేసే వాళ్ళు ఉన్నారు. All walks of life people ఇక్కడ ఎంటర్ప్రెన్యూర్ అవుతున్నారు, సక్సెస్ఫుల్ ఉన్నారు. సో మీకు ఎవరైనా ఈ వీడియో పంపిస్తున్నారంటే ఒక నిర్ణయం తీసుకోండి. ఓకే, మీరు దీన్ని స్టడీ చేసి ఒక వన్ టు టూ ఇయర్స్ ఈ ప్లాట్ఫామ్ మీద వర్క్ చేయండి. మీ లైఫ్ కూడా టోటల్లీ మారిపోవచ్చు. మీ లైఫ్లో కూడా మీరు ఇవాళ వరకు సాధించలేనిది కొన్ని కలలు ఉంటాయి కదా, డ్రీమ్స్ ఉంటాయి కదా, అది మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. Okay, so come join us. నేను చెప్తాను, విశ్వాసం పెట్టండి అండ్ లైఫ్ మార్చుకోండి. Vestige winning team the best opportunity and future awesome ఉంటుంది. Thank you.